ఒక పాటలు పాడుకుంటూ ఒక సినిమా సినీ రంగంలో నాకు ఒక ఛాన్స్ వచ్చింది అని చెప్పే మొఘలయ్య గారికి సడన్గా ఒకసారిగా కోటి రూపాయలు వచ్చింది సో ప్రతి ఒక్క సామాన్యుడికి కోటి రూపాయలు అనేది చాలా పెద్ద మొత్తం సో మీరు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ పని చేసుకోవడానికి కారణం ఏంటి ఆ కోటి రూపాయలు ఏం చేశారట తెలంగాణ గవర్నమెంట్ కోటి రూపాయలు ఇచ్చింది ఆరు వందల గజాల సోటు ఇచ్చింది ఆరు వందల గజాల సోటు కోటి రూపాయలు ఇచ్చితే ఇంటికాడ ఇల్లు కట్టినా పది లక్షలు పెట్టి ఇద్దరు పెండ్లి చేసిన నాకు తొమ్మిది మంది పిల్లలు ఇద్దరు పెండ్లి చేసిన అరవై లక్షలు మిగిలినాయి అరవై లక్షలు మిగిలితే వాళ్ళు సోటు ఇవ్వలేదు తుర్కేంజాల సోటు వంద గజాల సోటు ఉన్నా ఇరవై ఐదు లక్షలు పెట్టి నలభై లక్షలు పెట్టి ఇల్లు కట్టినా ఆ ఇల్లు మొత్తం కాలేదు పైసలు అయిపోయినాయి అయిపోయినాయి ఒక ఆరు నెలలనే అయిపోయినాయి మొత్తం బిల్డింగ్ కట్టినా నాలుగు అంతస్తులు కట్టాం అంటే ఇప్పుడు నాలుగు అంతస్తులు కట్టడం అంత అవసరమా నలుగురు కొడుకులు ఉండరు కదా తల ఓటు అవుతుంది అని చేసిన బట్ వాళ్ళందరూ మీకు కోటి రూపాయలు రాకముందు అందరూ ఒక దగ్గరే కదా ఉన్నారు లేదు మొత్తం ఒక దగ్గర లేరు పంచమ్మ తె పాత కాగిదాలు ఏరుకుంటాము ఊపరి పనులకు పోవడము అడ్డ మీద కూళ్ళకు పోవడము అంత పరిశాన్ పరిశాన్లో ఉన్నారు సరే ఓకే కోటి రూపాయలు వచ్చింది దాన్ని ఎలాగో మీరు సద్ది మరిచేసారు పిల్లలకి ఇచ్చేయడం సో ఇల్లు కట్టడం మీకంటూ ఒకటి చేసుకున్నారు ఇప్పుడు మళ్ళీ కూలి పండడానికి వెళ్ళడానికి కారణం ఏంటి నాకు షుగరు మా కొడుకు వాయి పిడుచు వస్తుంది వచ్చి పడిపోతాడు జీవితాంతం గోలీలు వాడాలి కేవీ రమణాచారి ప్రభుత్వ సలహాదారి రమణాచారి గారు తెలుసా రమణాచారి గారు కృష్ణ హాస్పిటల్లో పెట్టి పద్దెనిమిది రోజులుంచి మాటలు పడిపోతే ముక్కులంగ పైపులు పెట్టించి రెండు ఇచ్చి బతికిచ్చిండు ఆయన రమణాచారి గారు నా కొడుకును నడిపోయినాను మూడోని బతికిస్తే ఆ పిల్లాడు బతికినాక జీవితాంతం గోళీలు అన్నాడు ఆ నెలకు నాలుగు వేలకు చిల్లర కావాలి ఆ పిలానికి ఆ పిలానికి నాకు షుగరు బీపీ గోళీలు నాకు ఆరు వేలు కావాలి నేను ఏడదేవాలి గోళీలు ఏడ దొరుకుతాయి ఎవరిస్తారు ఇస్తారు ఏదైనా పాట పాడితే నీకు పద్మశ్రీరావు వాడు వచ్చింది ఇంత గొప్ప పేరు వచ్చింది నీకు పెద్ద పేరు వచ్చింది పవన్ కళ్యాణ్ పాట పాడినావు బిమ్ల నాయకు వాడినావు ఇంత పెద్ద పేరు వచ్చినాక నీవు ఆడుకునే పరిస్థితులు ఉంటావా అని అనవడ్రీ పని కోతేనే పోటలు కూడా వాడరు ఇంకెట్లే పనిపోతున్నా పనికోతే కోడేరు వెత్తనికపోతే ఆ కోడేరు వెత్తి ఎత్తి సగం ఎత్తినాక నాలుగు గంపలు ఎత్తినాకొచ్చి అయ్యంత పెద్ద ఆయన ఉన్న తన పని చేద్దాం ఐదు వందలు జైలు పెట్టి పెట్టి తోలిచ్చాడు ఏడన్నా పోయి పార పని చేస్తే వాళ్ళు లేరా నేనేం చేస్తే చేతిగా ఆ పిల్లగాడు ఎట్లా బతకాలి నేను ఎట్లా బతకాలే ఓ మొగడు మొగడు చచ్చిపోయిన పిల్ల ఉంటే ఆ పిల్ల చచ్చిపోయింది ఆ పిల్లకు పిల్ల ఉంది ఆ పిల్ల పదో తరగతి చదువుతుంది ఆ పిల్ల ఇంటినే ఉంది ఓ పిల్లగాడు పది చదువుతున్నాడు ఆ పిల్లగాడు ఇంటినే ఉన్నాడు ఆ సొమ్మలేసిన ఆయన పెళ్లి చేసిన ఆయన పిల్ల ఆయన బా ఆయన భార్య బాలంతా కొడుకు పుట్టిండు తొమ్మిది మంది ఉండం ఇంట్లో ఎట్లా ఏం తినాలి వాళ్ళకు వాళ్ళకి ఏం పెట్టాలి అంటే ఇప్పుడు మీకు పెన్షన్ వస్తుంది అన్నారు ఇరవై వేలు పెన్షన్ ఇరవై ఐదు వేల పెన్షన్ ఇస్తున్నారు రు ఎప్పుడు ఇస్తారు నాకు తెలియదు ఇయలే ఇంకా మొన్న పోయి కలిసిన రేవేందర్ రెడ్డికి కలిస్తే దాన్ని చేస్తాం మొగులయ మాట్లాడతాం అన్నారు రేవంత్ రెడ్డి కలిసారా లేకపోతే అక్కడ ఎవరు గారి రేవేందర్ రెడ్డినే కలిసిన డైరెక్ట్గా పోయి కలిసిన సో ఏమన్నారు మరి సుధేకర్ మేడం లేదా కొండ సుధేఖర్ మేడం ఆ మేడంతో మాట్లాడి మంత్రితో మాట్లాడి మొగులేకు పెడదాం బట్టి విక్రమార్క్ విక్రమార్ సార్ని కూడా కలిసిన ఆయన కలిసి మాట్లాడితే సరే మొగులే చేత అన్నాడు మరి ఇస్తా ఉన్నారు కదా మరి ఏమి అంటే సీఎం చెప్పిన పనులు జరగట్లేదు అంటారా ఎప్పుడు ఇస్తారు ఇయ్యలే ఇస్తారంట ఎప్పుడు ఇస్తారు జరగలేదని నేను అనను ఇస్తారంట దాన్ని ఎప్పుడు ఇస్తారు అది అంటే మీకు కేసీఆర్ ప్రభుత్వంలోనే కదా ఇది శాంక్షన్ అయ్యింది ఇది మీకు ఇప్పుడు కొత్తగా ఇప్పుడు కొత్తగా పద్మశ్రీ వచ్చిన వాళ్ళకు ఇప్పుడు పద్మశ్రీ ఎవరెవరికి వచ్చిందో వాళ్ళ వాళ్ళకు ఇరవై ఐదు వేలు ఇస్తాను అంటున్నాడు మీ పద్మశ్రీ అవార్డు మరి చూపించారా అండి చూపించిన మరి అంటే పద్మశ్రీ అవార్డు అనేది రావడం చాలా గొప్పతనం సో అలాంటిది మీరు మరి అంత వచ్చి కూడా మీకు అసలు యూజ్ లేదంటే మాకు బాధాకరంగా ఉన్నది అది కాదు ఇంకా ఇంకా ఇబ్బంది బతుకులో ఉన్నాయి పేరు పాట పాడినాక జర మంచిగా ఇది కానీ పవన్ కళ్యాణ్ పాట పాడినాక మంచి పేరు వచ్చింది భీములా నాయక్ పాడిన కానీ మంచి పేరు వచ్చింది కానీ అంతతులు ఇంకా ఇద్దరిగా ఇజ్జతి లేకుండా ఉన్నాయి పరిస్థితిగా కిరణీక లేకుండా సో అంటే పవన్ కళ్యాణ్ పాటతో మీరు జనాలందరికీ ఒక గుర్తింపు అయితే వచ్చింది మీరు కూడా అప్పుడు చెప్పారు పవన్ కళ్యాణ్ గారు దేవుడు ఆ పాట పాడినాకనే గుర్తింపు వచ్చింది మీకు ఆ పాటతోనే గుర్తింపు వచ్చింది అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా మీకు పాటతోనే గుర్తింపు తెచ్చారు మరి ఈ మధ్యకాలం చూసుకుంటే ఆ పాటను ఎందుకు వదిలేయాల్సి వచ్చింది ఇంకా వదిలే ఎందుకు వదిలేస్తున్నా వదిలేస్తే లేని పాట పాడుతున్నా గిట్టే సమ్మానాలు జరుగుతున్నాయి వాళ్ళు వీళ్ళు మంచి మంచి వాళ్ళు మీ ఆట వంటు పిలుస్తున్నారు సమ్మానం పెద్ద మనిషి అని సమ్మానం చేస్తున్నారు నా వయసు పెద్దగా అయింది చేతనైతే లేదు నడవనికి చేతనైతే లేదు డెబ్భై మూడు ఏండ్లు దాటినాయి డెబ్బై మూడు ఏంలు దాటినాయి రమణాచారి గారి దయ వల్ల నాకు బట్టలు తెచ్చుకొని అధికారం చాల మన ఉగాది కూడా బట్టలు తెచ్చిండు కేవీ రమణాచారి ఈ శాలువలు ఆయన తెచ్చినవి ఈ పంచాలు తెచ్చినవే తెచ్చినవి ఈ అంగులు ఆయన పట్టించినవి ఆరు నెలలకు ఆరు నెలలకు బట్టలు పట్టిస్తాడు రమణాచారి గారు మన కల్చరల్ డిపార్ట్మెంటు మన మావిడైరి కృష్ణ డైరెక్టర్ గారు ఆయన కూడా ఇంకా మస్తుగా ప్రోగ్రాంలు ఇచ్చిండు బతికినా కాదంటలేను కానీ గిట్లా అయ్యి ఇంకా ఏడ పని దొరకక ఆ ఉన్న పైసలు ఇల్లు కట్టామని అనుకుంటే ఆ ఇల్లు కాకపోయే పైసలు అయిపోయా పది రూపాయలు లేకుండా ఇంకా ఆ ఎంబడి పెట్టుకొని ఆ పిడిసి వచ్చిన ఎంబడి పెట్టుకొని పోయి ఏమైనా పెట్టుకొని కావాలి ఉండాలి ఆ మనిషికి అక్కడ ఒకటి కావాలి ఉండాలి ఒకరు కావాలి ఉండాలి ఆ మనిషికి ఎడబడితే పడిపోతాడు అటువంటి మనిషిని బతికిస్తున్నా ఒకనాడు వాయి ఒకనాడు గోలు వేసుకోకపోతే ఇంకా చొమ్మలేసి కింద పడిపోతాడు పిడిసి వస్తుంది ఆ గోళీలు ఎట్లా వాడాలి నెలకు నాలుగైదు వేలు ఆయన కావాలి ఐదారు వేలు నాకు కావాలి మళ్ళీ డావకానకు షుగర్కు బీబీకి ఇప్పుడే వేసుకున్న గోళీలు షుగర్ బీపీ గోళీలు పరిశాన్లో ఉండ అంటే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటారు మరి ఇప్పుడు ఎవరికైనా ఏదైనా సమాధానం చెప్పాలనుకుంటారా అసలు ఏంటి మీరు చెప్పిన నేను కేటీఆర్ సార్ పిలిచిండు పోయినా కేటీఆర్ సార్ తనిపోతే ఏమైంది మొగులయ్యా అంటే సార్ గిట్లా అయితే నా పరిస్థితులు నేను బా మీరే సాయం చేస్తే గిట్ట చేసుకున్నా పైసలు అయితే పాడు చేయలేదు ఇల్లు కట్టినా కానీ కాలేదు ఇల్లు కాలేదు ఏం కాలేదు మరి ఎట్లా మొగలయ్యా అంటే దీని మీద సార్ అన్న ఇల్లు కట్టిపిస్తా నీకు ఆరు వందల గజాల చోటు నేను ఇప్పిస్తా అన్నాడు ఆ ఆరు వందల గజాల చోటు కేసీఆర్ సార్ ఇచ్చిండు కదా నా పేరు మీద జీవో వచ్చింది జీవో వచ్చి సంవత్సరం అయింది సంవత్సరం సంది కలెక్టర్ ఆఫీస్కి తిరిగి తిరిగి అచ్చంపేట చందు విలేకరు అని ఉండడు ఆ చందు సారు నేను తిరిగి తిరిగి ఆస్టకు వచ్చింది కానీ ఒక్కనాడు మాకు జాగ్రత్త పలే ఇంకా ఒక్క సంవత్సరమా ఏం చేస్తాం తిరిగి పైసలు లేని దానికి తిరిగి పిచ్చి అవతారం అయిపోయింది ఎందుకని చూపించట్లేదు అంటారా అంటే ప్రభుత్వం మారిందని చూపించట్లేదు అంటారా ఇక్కడ నువ్వు తెలియదు ఎందుకంటే కలెక్టర్ కూడా చాలా మంది మారని ఒక ఇంటర్వ్యూ ఇద్దరు ముగ్గురు కలెక్టర్ మారిపోయిన్రు ఒక కలెక్టర్ పైకి వెళ్లి ఆర్డర్ రావాలి కలెక్టరు అది మారిపోయిన్రు మళ్ళా వాళ్ళు ఆర్డర్ ఇవ్వాలి అది రావాలి కాగితం అక్కడ పంపిన అని ఇట్లే అంటున్నారు పోయినప్పుడు ఇంతే ఆ జాగా చూపుతలేరు ఆ జాగా చూపినట్టు ఇన్ని పైసలు ఖర్చు కాపోవు ఆ జాగా ఇల్లు కట్టుకుంది కదా ఆ కోటి రూపాయల నలభై ముప్పై లక్షలు నేను మంచిగా బతుకుతుంటే ఆ జాగా చూపిపోయింది మరి ఒక పది ఇరవై లక్షలు నీ మందుల కోసం నువ్వు ఉంచుకోవాల్సింది కదా కాక ఇల్లు ఇల్లు అవుతుంది అనుకున్నా నాకు మిగులుతుంది అనుకున్నా తల ఒక పోరేతం అనుకున్నా అనుకుంటే అది కాగమైపోయింది అతను చూచిండ్రు మస్తు ఇవి ఇంటర్వ్యూలలో వచ్చి చూసిండ్రు పరిస్థితి చూసిండ్రు ఇంకా నాకేదో చెప్పకూడదు కాంత చెప్పి చూసి అంటే కాదు మొగల ఇప్పుడు ఇల్లు అనేది ఎప్పుడైనా కట్టుకోవచ్చు ఇలాంటి రోజు ఇంకో రోజు వచ్చినా కట్టుకోవచ్చు ఓకే నువ్వు అనేది కూడా కరెక్టే ఇప్పుడు మూడు ఫ్లోర్లు వేసి ఒక పది లక్షలు నీ నీ మెడిసిన్ కోసం ఉంచుకోవచ్చు కదా నేను ఒక రూపాయి ఉంచుకోలే నువ్వు నమ్ము నమ్మో నా కోట్లో కూడా ఇప్పుడు చూసుకో డెబ్బై రూపాయలు ఉన్నాయి అలా అంతే నా నేను అబద్ధం ఆడను కానీ నా పరిస్థితి అట్లా చేసుకున్నా